హలో అండి అందరికీ. చూసారు కదా ఈ వీడియోలో నేను మా ఇంట్లో పోలి పాడ్యమి సందర్భంగా దీపాలను అయితే నీటిలో వదులుకోవాలి కాబట్టి ముందుగా నేనైతే బేషన్లో వాటర్ అయితే తీసుకొని వాటర్లో కుంకుమ, పసుపు, అక్షింతలు, పూలు అలా వేసుకొని ముందుగా ప్రిపేర్ అయితే చేసి పెట్టుకున్నానండి. ఆ తర్వాత మా ఇంట్లో ఉన్న పూజ గదిని అయితే ముందుగా క్లీన్ చేసుకొని పూలతో అలంకరించుకొని దీపం వెలిగించి ధూపం కూడా వేసుకొని ఆ తర్వాత నైవేద్యం అయితే సమర్పించుకొని మంచిగా మొక్కుకున్నానండి. ఆ తర్వాత తులసి అమ్మవారి దగ్గరికి వచ్చి మంచిగా గంధము, కుంకుమ, పసుపు, కుంకుమలు తో బొట్లు అయితే పెట్టుకొని మంచిగా అలంకరించుకొని అక్షింతలు అయితే వేసుకొని అగరబత్తులతో దీపం అయితే వెలిగించుకున్నానండి. ఆ తర్వాత ముందుగా మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్న అరటి డొప్పల్లో అరటి డొప్పలకి మంచిగా గంధంతో బొట్లు అయితే పెట్టుకొని 11 11 అలా 3 11 ఒత్తులతో 33 ఒత్తులను అయితే నేను వెలిగించుకుంటున్నానండి. చూసారు కదా అక్కడ అరటి డొప్పల్లో ఉన్న ఒత్తులను అయితే నేను దీపారాధన అయితే చేసుకుంటున్నానండి. అలా వెలిగించిన అరటి డొప్పల్లోని దీపాలను అక్కడ ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న వాటర్లోనైతే అదే మనము అలా వదిలేటప్పుడు గంగా, యమున, కృష్ణ, కావేరి అని తలుచుకుంటూ అవే బేషన్లో ఉన్న వాటరే మనకి సముద్రపు నదులు అనుకొని మనమైతే అలా వాటర్లో అయితే వదిలేయాలండి. వదులుతూ అలా పోయిరావమ్మ పోయిరా అని మనమైతే అంటూ ఆ వాటర్ని అయితే ఆ వాటర్లో దీపాలను అయితే 3 సార్లు కలుపుతూ ఉండాలండి. చూసారు కదా, అలా కదిపిన తర్వాత వాటర్లో దీపాలను మంచిగా ధూపం అయితే చూపించుకోవాలండి. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఆ దీపాలను నీటి దీపాలను వాటర్లో వదిలేటప్పుడు 33 దీపాలను మనమైతే పోలాలమ్మ కథలను అయితే కంపల్సరీ వినాలండి. కనీసం ఆ పేరునైనా తెలుసుకోవాలండి. చూసారు కదా, నేనైతే అలా దీపాలను అయితే వదిలిన తర్వాత నైవేద్యం అయితే సమర్పించుకుంటున్నానండి. అరటి పండునైతే నైవేద్యంగా తులసమ్మ అయితే పెట్టానండి. చూసారు కదా అక్కడ దీపాలు ఎంత చక్కగా కనబడుతున్నాయో. నేను అలా డెకరేట్ అయితే చేసుకున్నానండి చాలా సింపుల్గా. పక్కనే తమలపాకు చెట్టు కూడా ఉన్నదండి. చూసారు కదా మా తులసి చెట్టు. అయితే నేను ఇలా అలంకరించుకొని సింపుల్గా మా ఇంట్లో పూజనైతే కంప్లీట్ చేసుకుంటున్నానండి. ఇలా దీపాలను వెలిగించుకొని పూలు, అగరబత్తులు, హారతులు, ధూపం కూడా వేసిన తర్వాత దీపాలను కూడా పెట్టిన తర్వాత కొబ్బరికాయకి అయితే బొట్టు పెట్టానండి.
చూసారు కదా, అక్కడ కొబ్బరికాయనైతే నైవేద్యం అయితే చేసుకున్నానండి. నాకైతే చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. నేను అసలు అయిపోతుందో అయిపోయో కాదో కానీ చెయ్యాలనుకున్నానండి. కానీ మార్నింగే చేయాలనుకున్నాను. కాకపోతే ఆల్మోస్ట్ 6:30 6:45 అయితే అయిపోయింది. కొబ్బరికాయ కొట్టించిన తర్వాత నేనైతే తులసమ్మ వారికి అగరబత్తిని అయితే హారతి అయితే హారతి అయితే ఇస్తున్నానండి. చూసారు కదా, చాలా అంటే చాలా చక్కగా కనబడుతుంది. నాకైతే చాలా ఆనందంగా అనిపించింది అలా పూజ చేసుకోవడం. చూసారు కదా, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. మా వీడియో మీకు.